విశాఖపట్నం జగదాంబ జంక్షన్లో ఉన్న ఇండస్ ఆసుపత్రిలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఆసుపత్రిలో భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి.
రెండవ అంతస్తులోని ఆపరేషన్ థియేటర్లో మంటలు చెలరేగినట్టు తెలుస్తోంది. మంటల్లో పలువురు రోగులు చిక్కుకున్నారు. కొందరు భయంతో పరుగులు తీస్తుంటే మరికొంతమందిని ఆసుపత్రి సిబ్బంది సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. బయటకు వచ్చిన వారిని దగ్గరలోని వేరొక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆసుపత్రి పరిసరాల్లో దట్టంగా పొగ అలుముకుంది. నాలుగు ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పుతున్నారు ఫైర్ సిబ్బంది. దట్టంగా కమ్ముకున్న పొగను బయటకు పంపించేందుకు అక్కడి విండో అద్దాలను ఆసుపత్రి సెక్యూరిటీ సిబ్బంది పగలగొట్టారు. షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం సంభవించిందని ఎంఆర్ఓ తెలిపారు. జీవీఎంసీ అధికారులు కూడా ఆసుపత్రికి చేరుకుని పరిస్థితిని గమనిస్తున్నారు. దీనిపై తగు చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు. అడిషనల్ జీవీఎంసీ కమిషనర్ రోగు రోగుల బంధువులు, పోలీసులు, స్థానిక ప్రజలు గుమిగూడడంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.
లోపల ఇంకా ఎంతమంది ఉన్నారండి?
సార్ అందరినీ తీసుకొని ప్రెగ్నెన్సీ లేడీ ఒకటి, ముసలావిడ ముసలాయన ఒకటి తీసుకొచ్చాం సార్. ఇంకైతే లోపలైతే నాకు ఎవరు కనబడలేదు సార్. అన్ని రూమ్లు ఖాళీగా ఉన్నాయి.
ఏ బ్లాక్ సార్? ఏ బ్లాక్ లో అంటుకుందంటారు?
Third block sir, second second block sir.
అదేంటి ఏంటి వార్డు ఏం వార్డు అది?
సార్ అది మొత్తం వెళ్తున్నా మనకి ఛాన్స్ దొరకట్లేదు.
అంటే మీకు కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది.
ప్రెగ్నెన్సీ లేడీ మాత్రం చాలా అదృష్టవంతురాలు సార్.
చాలా పొల్యూషన్. ఎవరండి?
ప్రెగ్నెన్సీ లేడీ ఆ ముసలాయన మాత్రం చాలా అదృష్టవంతులండి, వాళ్ళకి లైఫ్ ఉంది. లేకపోతే రూమ్ లో లాక్ వేసుకుని ఉండిపోయారు గడ పెట్టుకొని, అందులో ఉంటే బయటకు రాలేరు. అందరూ రూమ్ లో ఎంతసేపు ఉండిపోగలరు? మొత్తం లాక్ వాళ్ళు వాళ్ళు తెలుసుకోలేపారు, లోపల గడ పెట్టుకుని ఉండిపోయారు. లక్కీగా వెళ్ళే గడ తీసి వాళ్ళు కొడితే బయటికి తీశారు.